గత ఐదేళ్లుగా జగన్ రెడ్డి అతని పార్టీ ఎమ్మెల్యేలు చేసిన పాపాల ఫలితంగా నేడు విజయవాడలో ఐదు లక్షల మందికి వరద కష్టాలు తెచ్చిపెట్టాయి. ఈ రోజు విజయవాడలో ఈ స్థాయి వరదలకు మూడు కారణాలు. మొదటిది భారీ వర్షం. విజయవాడ చరిత్రలో మొదటిసారిగా నగర పరిసరాల్లో శనివారం ఒక్కరోజే ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే మూడు నుంచి ఐదు రోజుల్లో కురవాల్సిన వర్షం కేవలం రెండు గంటల్లో కురిసింది. దీన్నే క్లౌడ్ బరెస్ట్ అంటారు. ఇది కాస్త ఫ్లాష్ ఫ్లడ్స్ కు దారితీసింది. దానివల్ల పదిహేను వేల క్యూసెక్కుల సామర్థ్యం కలిగిన బుడమేరులోకి ఏకంగా ముప్పై వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరింది. అదే సమయంలో కృష్ణానదిలోకి కనీవిని ఎరగని రీతిలో వరద నీరు చేరింది. ప్రకాశం బ్యారేజీ చరిత్రలో పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహించడం నూట ఇరవై మూడేళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడే ఇది ఆకస్మికంగా సంభవించిన ప్రకృతి విపత్తు. దీన్ని ఆపడం మన చేతుల్లో లేదు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే రెండు కారణాలు మాత్రం జగన్ రెడ్డి స్వయంగా చేసిన పాపాలే. రెండవ కారణం సరైన అండర్ గ్రౌండ్ డ్రైన్స్ లేకపోవడం. గత టీడీపీ హయాంలో విజయవాడలో స్మార్ట్ వాటర్ డ్రైన్ ప్రాజెక్టు పనులు మొదలుపెట్టారు. ఇందులో భాగంగా బుడమేరు నుండి ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్కుల వరద నీటిని కృష్ణానదికి తరలించడానికి ప్రణాళిక తయారైంది. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఐదు వందల యాభై కోట్లను ఆమోదించింది. చంద్రబాబు నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో టెండర్లను పిలిచి ఎల్ఎన్టీ సంస్థ ఆధ్వర్యంలో పనులు మొదలుపెట్టారు. దాదాపు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు. దాదాపుగా అంటే యాభై శాతం పనులు పూర్తయ్యాయి. ఈలోపు రాష్ట్రానికి శాపంలా జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఎక్కడి పనులు అక్కడే ఆపేయమని ఆదేశాలిచ్చాడు. గత ఐదేళ్లలో మిగిలిన పనులు పూర్తయ్యుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కురిసిన వర్షం కురిసినట్టుగా వరద నీరంతా కాలువల ద్వారా వెళ్లిపోయేది. అదీగాకుండా గతంలోనే బుడమేరు కట్టకు గండి పడితే జగన్ పట్టించుకోలేదు. టీడీపీ హయాంలో కట్టిన బ్రిడ్జిల వద్ద అప్రోచ్ రోడ్లు నిర్మించడానికి కూడా జగన్కు చేతులు రాలేదు. అప్రోచ్ రోడ్లు వేస్తే కౌళూరు, కొండపల్లి ప్రాంత ప్రజలకు ఉపయోగకరంగా ఉండేది. కానీ పట్టించుకోలేదు. ముత్యాలంపాడు వద్ద పాత బ్రిడ్జి కొట్టుకుపోయింది. జగన్ నిర్లక్ష్యానికి ఈ రోజు లక్షల ఎకరాల్లో పంట నష్టపోవడమే కాకుండా లక్షలాది మంది ప్రజలు రోడ్డున పడ్డారు. దీనికి సమాధానం జగనే చెప్పాలి. ఇక మూడో కారణం బుడమేరు పరివాహక ప్రాంతంలో వైసీపీ నేతల ఆక్రమణలు. బుడమేరు మైలవరం కొండల్లో నుంచి విజయవాడ గుండా ఏలూరు కాల్వకు సమాంతరంగా ముప్పై ఏడు కిలోమీటర్ల మేర ప్రవహించి కొల్లేరులో కలుస్తుంది. అయితే బుడమేరు పరివాహక ప్రాంతంలో వైసీపీ నేతలు కబ్జాలకు పాల్పడ్డారు. ఇరిగేషన్, రెవెన్యూ అధికారులను నోరెత్తకుండా చేసి బుడమేరు కట్టను తవ్వి మట్టి తవ్వుకొని అమ్ముకున్నారు. అలాగే ఇసుకను తవ్వుకున్నారు. దీనివల్ల కట్ట బలహీనపడి దానికి ఒకటి కన్నా ఎక్కువ చోట్ల గండ్లు పడ్డాయి. ఇది చాలదన్నట్టు బుడమేరు సహజసిద్ధ కాలువ కొలతలు పూర్తిగా మారిపోయేంతగా ఆక్రమణలు చేశారు. ఏకంగా వెంచర్లు వేసి ప్లాట్ చేసి గజం ముప్పై నుండి యాభై వేల రేటుకు అమ్మేసుకున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు వెల్లంపల్లి, జోగి రమేష్ల నేతృత్వంలో వాళ్ల అనుచరులు ఎక్కువగా కబ్జాలకు పాల్పడ్డారు. అజిత్ సింగ్ నగర్, న్యూ రాజరాజేశ్వరి నగర్, కండ్రిక, రాజీవ్ నగర్, రామకృష్ణాపురం మొదలైన ప్రాంతాలలో చాలా మటుకు కబ్జాలకు గురయ్యాయి. ఇప్పుడు ఆ ప్రాంతాలే వరదలో మునిగాయి. వచ్చిన నీరు బయటికి పోయే మార్గం లేక ఆ ప్రాంతాలు ఇంకా నీటిలోనే నానుతున్నాయి. ఇలా ఈ కారణం కూడా జగన్ పాలన పాపమే. ఇప్పుడు ఐదు లక్షల మంది బాధితులను ఆదుకోవడం ఒక పనైతే, బుడమేరు కట్టను పటిష్టం చేయడంతో పాటు ఆగిపోయిన అండర్ డ్రైన్ మరియు బుడమేరు డైవర్స్ ఛానల్ పనులు చేపట్టాల్సిన బాధ్యత చంద్రబాబుపై ఉంది. లేదంటే ఇక ప్రతి వర్షానికి విజయవాడ నీటిలో తేలాల్సిందే. ఇది జగన్ తెచ్చిపెట్టిన ఉత్పాతం. ఇంత చేసి కూడా జగన్లో ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. అవే అబద్ధాలు, అవే మోసపు మాటలు, శవాల మీద పేలాలేరుకునే లేకి బుద్ధులు, ప్రజల బాధల్ని పట్టించుకోని సైకో బుద్ధులు ఏమాత్రం మారలేదు.